అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఈ వేసవికి మనం కంపల్సరీ తినవలసిన laddu అండి, barley laddu, summer special laddu అనమాట. ఇది కనుక డైలీ మనం ఒకటి తిన్నామంటే ఈ ఎండ ఎండ యొక్క తాపాన్ని తట్టుకోవడానికైనా సరే, మనకు ఒంట్లో వేడిని తగ్గించడానికైనా సరే చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. అండ్ అదేవిధంగా మనం బార్లీ వాటర్ కానీ ఇలా రకరకాలుగా బార్లీని మనం డైలీ రొటీన్ లైఫ్లో కనుక తీసుకున్నామంటే మనకి ఆ వేడిమి మనకి ఎక్కువ తగలకుండా ఉంటుంది. అండ్ అదేవిధంగా ఆ వేసవి తాపాన్ని మన శరీరం తట్టుకోగలిగేలాగా ఉంటుంది. సో లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసేసుకొని బార్లీ అండి, మీకు ఏ ఏ స్టోర్లోనైనా దొరుకుతాయి. ఒక వన్ కప్పు యాడ్ చేసేసుకొని సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా బాగా రోస్ట్ చేసుకోండి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చినాయో. మొత్తం రోస్ట్ అయ్యే విధంగా రోస్ట్ చేసేసుకొని దీన్ని మనం వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇవి అంతలోకి చల్లారుతాయి అన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలండి, అవి కూడా యాడ్ చేసేసి వీటిని కూడా సిమ్లోనే దోరగా వేయించుకోండి. సిమ్లోనే వేయించుకోవాలండి, లేకపోతే హైలో పెట్టామంటే వేగవు, కలర్ కూడా తొందరగా వచ్చేస్తాయి. అందుకే చూడండి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సిమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇవి ఈ కలర్ వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని వీటిని ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టేసుకొని flaxseeds అండి, అవిసె గింజలు, వీటిని కూడా ఒక పావు కప్పు యాడ్ చేసేసుకొని ఈ విధంగా నెమ్మదిగా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు వేయించేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. దీన్ని కూడా మనం ఇందాక వేయించుకున్న పల్లీల్లోనే పల్లీల ప్లేట్లోనే వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారుతాయి అన్నమాట. ఈలోపు మనం ఒక పావు కప్పు జీడిపప్పు అనమాట, చూడండి ఒక పావు కప్పు, ఇంకొక పావు కప్పు బాదం, వీటన్నింటినీ కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం మనం laddu తినేటప్పుడు మనకు పంటికి తగులుతూ ఉండాలి, అవి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వాటిని మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా బాదం పీసెస్, అవి యాడ్ చేసేసుకొని సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇదే స్టేజ్లో మనం ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు అవి కూడా యాడ్ చేసేసుకొని బాగా దోరగా వేయించేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. వీటిని పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ బార్లీ వేయించుకున్నవి చల్లారిపోయినవండి. ఇప్పుడు మనం ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ బార్లీని, వేయించుకున్న బార్లీని ఈ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. దీనిలో ఒక ఐదు యాలకులు వే వేసుకొని దీన్ని కోర్స్గానే మిక్సీ పట్టేసుకోండి. మీరు ఎంత మిక్సీ పట్టినా ఇది ఫైన్ పౌడర్ అవ్వదండి, కొంచెం బరకగానే ఉంటుంది. చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి, మనకి చేతికి బరకగానే తగులుతుంది అనమాట. దీన్ని మనం మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఇందాక వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా పల్లీలు అండ్ అవిసె గింజలు మొత్తం యాడ్ చేసేసుకొని ఈ బ్లెండర్లోకి ఫైన్ పౌడర్గా పట్టేసుకోండి. కొంచెం బరకగానే ఉంటుందండి ఈ ఈ పిండి కూడా. దీన్ని కూడా మీకు ఎన్ ఎంత కావాలంటే అంత ఒక రెండు మూడు సార్లు వేసుకోండి. ఒకేసారి సరిపోకపోతే ఇలా రెండు మూడు సార్లు మిక్సీ వేసేసుకొని అదే బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిలోకి సరిపడా ముప్పావు కప్పు బెల్లం పౌడర్ అండి. మీకు కావాలంటే ఇంకా రెండు మూడు స్పూన్లు యాడ్ చేసేసుకోవచ్చు, మీకు తీపికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు అది మిక్స్ అవ్వదు కదా, అందుకే ఇప్పుడు అదే బ్లెండర్లోకి ఇప్పుడు ఒకసారి కలుపుకున్న ఈ జాగిరి, ఈ పల్లీలు మొత్తం మిశ్రమం ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం అన్నమాట. ఒకసారి చూడండి, మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం రెండు మూడు సార్లుగా వేసుకోండి. మొత్తం దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. ఆ బ్యాటర్ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనము ఆల్రెడీ రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా ఉప్పు, బాదం పలుకులు, అవి కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు వే ఒకసారి కరిగించి పక్కన పెట్టుకున్న గీ అండి, నెయ్యి ఒక పావు కప్పు, పావు కప్పు అంటే ఒకేసారి యాడ్ చేయొద్దు, కొంచెం కొంచెంగా ఒక రెండు మూడు స్పూన్లు యాడ్ చేసుకొని కొంచెం కలుపుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఒకేసారి కలపొద్దండి. ఈ విధంగా కొంచెం కలుపుకొని దాన్ని లడ్డూలాగా చుట్టుకోండి. మళ్ళీ అదే అయిపోయిన తర్వాత మళ్ళీ అదే బ్యాటర్లో మళ్ళీ ఇంకొంచెం రెండు మూడు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డూల్లాగా చుట్టుకోండి. ఖచ్చితంగా ఎంత బాగా ఉన్నాయో చూడండి. మనకి మధ్య మధ్యలో ఆ బాదం కాజు అవన్నీ తగులుతూ ఉంటాయి. అండ్ అదేవిధంగా మనం బార్లీ, పీనట్స్ ఇవన్నీ యాడ్ చేసాం కదా, అవి కూడా బాగా తగులుతాయి. ఎందుకంటే కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాం కదా, అవి తగులుతూ ఎంతో బాగుంటుందండి. ఈ వేసవికి మనము ఖచ్చితంగా తినవలసిన recipe అండి. రోజుకొక laddu పిల్లలకి ఇచ్చారన్న, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు తిన్నారన్న, ఇంట్లో వాళ్ళు ఎవరైనా తినేసేయొచ్చండి. అంత బాగుంటుంది ఈ recipe. అండ్ అదేవిధంగా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా మొత్తం బ్యాటర్ని లడ్డూలాగా చుట్టుకోండి. మొత్తం ఒకేసారి మాత్రం గీ యాడ్ చేసుకోవద్దండి. కొంచెం కొంచెంగా ఈ విధంగా గీ యాడ్ చేసుకుంటూ లడ్డూలాగా చుట్టుకున్నారంటే మీకు తక్కువ నెయ్యి పడుతుంది. ఒకేసారి యాడ్ చేసుకుంటే కొంచెం ఎక్కువ నెయ్యి పడుతుంది అనమాట. ఇలా మీకు వీలైన విధంగా యాడ్ చేసుకుంటూ మొత్తం లడ్డూలాగా చుట్టుకోండి. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అంటే ఈ ఎండలకి ఇలాంటి రెసిపీస్ కంపల్సరీ మీరు ఇంటి దగ్గర చేసి పెట్టారంటే డైలీ బయటికి వెళ్ళి కుల్ఫీలు అవి ఇవి తినకుండా ఖచ్చితంగా ఇలాంటివి రోజుకొకటి తిన్నా చాలు, వాళ్ళకి శరీరం మంచిగా దృఢంగా ఉంటుందండి. ఇలాంటి రెసిపీస్ కనుక మీరు చేసి పెట్టారంటే ఒక్కసారి ఇవి ఒక వన్ వీక్ వరకు ఉంటాయండి. తడి తగలకుండా ఉంటే ఖచ్చితంగా చాలా బాగా ఉంటాయి. అండ్ అదేవిధంగా ఈ recipe ని మీరు రెడీ చేసేసి ఇదే కొలతలతో ఖచ్చితంగా మీకు రె పర్ఫెక్ట్ recipe వస్తుందండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ అదేవిధంగా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా subscribe చేయండి. అండ్ ఇలాంటి రెసిపీస్ మీరు పిల్లలకి ప్రతిరోజు ఇవ్వండి. ఖచ్చితంగా వాళ్ళు బయట ఎప్పుడూ తినరండి. ఈ కుర్కురేలు అవన్నీ మాన్పించేసి ఇలాంటి లడ్డూలు వారానికి ఒకసారి ఒక్క ఒకటే టైప్ కాకుండా రకరకాల లడ్డూలు చేసి పెట్టారంటే వాళ్ళు ఖచ్చితంగా డైలీ snacks టైం snacks టైంలోనైనా సరే ఇలా తింటారు. Okay, thank you for watching.